ఉంట. చిన్నప్పుడు ఏ పద్యాలుండి. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పలుకు చల్లగాను, కంచి మోగినట్లు కనకంబు మోగిన విశ్వదాభిరామ వినురవేమా. ఇలా ఉండే పద్యాలు ఇప్పుడు ఉన్నాయా? లేవు. తేజ్ భోజనం చేసావా అంటుంది కామేశ్వరి. హేమలత గారు భోజనం చేశారా, తిన్నారా అంటున్నారు తేజ్. హాయ్ అంటుంది ఝాన్సీ. సండి సందీప్ అమ్మ అమ్మమ్మ సండీనా సంధ్య అని చదివే చూసావా మన ఇంగ్లీషు. సందీప్ అని చదువుతా, ఎందుకంట సండి నాకు చదవను. సందీప్ సందీప్ అమ్మ నువ్వు కొత్తగా వచ్చావా అప్పుడు సందీపేనా? నాకు అర్థం కావట్లేదు. మన రాధ లైవ్లోకి వచ్చేవాడు ఆ సందీపేనా? నాకు అయిష్టం, నాకు అయిష్టం. ఏంటది? భోజనం చేశాను తేజ గారు అంటున్నారు హేమలత. తిన్నానక్కో. అబ్బో తేజ్ అర్థమైపోయింది తేజ్కి. తిన్నా తేజ్ అంటున్నారు ఝాన్సీ. ఏమి కర్రీ తేజ్ అంటుంది కామేశ్వరి. సందీప్ గారు హాయ్ అంటుంది ఝాన్సీ. జాను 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 సోదరి తిన్నావా, ఏం కూర? తను చెప్పదు, అందరిని అడుగుద్ది. తిన్నాను ఝాన్సీ అక్కో, తిన్నాను ఝాన్సీ అక్కో అంట తేజ్. హేమలత తిన్నానండి తేజ్ గారు, మీరు తిన్నారా, మీరు ఎక్కడ ఉంటారండి అంటున్నారు శ్రీలత. అన్నం రసం అక్కోయ్. అనగా అనగా రాగ మతిసేనుచునుండు, తినగ తినవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అనగా అనగా రాగ మతిసేనుచునుండు, తినగ తినగవేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అర్థమైంది సందీప్, ఇప్పుడు అర్థమైంది. రాధా లైవ్లోకి వచ్చేవాడు అదే అనుకున్నా. ఆ పక్కనే ఆ సంధి అన్నది సంధ్య వేరే ఎవరో అనుకున్నా. సందీప్ అంటే నువ్వు గుర్తుందమ్మా. Thank you లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు? రాధా అంటే చేయట్లేదని ఇంక మానేసినట్టున్నావు. హేమలత గారు ఇప్పుడు చెప్పండి అంటున్నారు ఝాన్సీ. అబ్బా సులువుగా చెప్తారా మీకు వెంకీ అన్నయ్య మన కూరలు అడుగుతారు కానీ చెప్పరు ఆవిడ కూర. ఆవిడ కూర మాత్రం చెప్పరు, మనం అందరూ చెప్పేయాలంట. తిన్నాను శ్రీలత గారు అంటున్నారు తేజ్. వెంకీ అన్న అంటున్నారు ఝాన్సీ. హాయ్ సందీప్ అంటుంది కామేశ్వరి. వారి ఆకారణ ఆగ్రహం, వారు ఆకారణ ఆగ్రహం అంటున్నాడు మా వెంకీ. హేమలత గారు అంటున్నారు ఝాన్సీ.
అంటుంది బాను. ఏంట్రా హుయ్యా హుయ్య అందేంటి మా టైలరింగ్ బాను? హుయ్యా హుయ్. హాయ్ ఝాన్సీ గారు, how are you అంటున్నారు మా సందీప్. తేజు గారు ఏం కర్రీ? తేజు చెప్పకు చెప్పకు. హాయ్ అంటున్నారు భాను. కుట్టు మిషను భాను గారు అంటున్నారు మా ఊళ్ళో అందరూ. టైలరింగ్ మార్చి ఎన్నో తారీఖున? ఫిబ్రవరిలోనే వస్తుంది కదా టైలర్స్ డే. 28 ఎప్పుడో వస్తుంది ఫిబ్రవరి నెలాఖరునే. అప్పుడు నేను కట్టిప్పేసుకుంటా. హాయ్ తేజు గారు. హిందూపూర్ హిందూపూర్ మా తేజు గారిది, బాలకృష్ణ గారు ఊరు. శ్రీలత గారు అంటున్నారు. అమ్మా తేజు గారు మీకు తెలుసా? తేజు గారు నాకు తెలుసు తెలుసు శ్రీలత. ఓ అవునా, ఓకే ఓకే. తేజు గారు అమ్మకు తెలిస్తేనే మాట్లాడతారా ఏంటమ్మా? మనకు తెలుసు తేజ్. ఓకే అండి, మీరు ఎలా ఉన్నారు, తిన్నారా సందీప్ గారు అంటుంది ఝాన్సీ. వెంకీ అమ్మ ఏం కర్రీ, వెంకీ అన్న ఏం కర్రీ అంటుంది ఝాన్సీ. చెప్పం, ఎవరం చెప్పం. సందీప్ భోజనం చేశారా అంటుంది కామేశ్వరి. హాయ్ భాను గారు తిన్నారా అంటున్నారు ఝాన్సీ. తేజ్ తేజ్ కామేశ్వరి అంటుంది. సతీష్ సిస్టర్ ఏం కర్రీ, శ్రీలత సిస్టర్ ఏం కర్రీ అంటుంది. ఎవరో చెప్పరు అమ్మా అంటుంది. యమగా స్పష్టత నీయు కాస్త హహ, యమగా స్పష్టత నీయు కాస్త అంటున్నాడు వెంకీ. వెంకీ అన్న అంటుంది ఝాన్సీ. ఎవరూ చెప్పరబ్బా కూరలో, అందరూ తినేసి మర్చిపోయాం. ఇంకో పద్యం పెట్టాడు మా వెంకీ.